ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అమలాపురం శాసనసభ్యులు అయితాబత్తుల ఆనందరావు అన్నారు. స్థానిక అమలాపురం గల తన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ప్రజల నుంచి శుక్రవారం నాడు వందల సంఖ్యలో వినతులు స్వీకరించారు. ఈ వినతలు పై తక్షణమే ఆయన స్పందిస్తూ సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూ కబ్జా, రోడ్లు, కాలువల వంతెనలు, ఇల్లు స్థలాలు మరియు ఇంటి నిర్మాణం వంటి కనీస వసతులపై అధికంగా విజ్ఞప్తులు వస్తున్నాయని, గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో కనీస వసతులను కల్పించడంలో ఘోరంగా విఫలమైందని విమర్శించారు. గాంధీజీ కలలుగన్న గ్రామస్వరాజ్య స్థాపనకు అనుగుణ.
ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాలిహితం కోరి బౌద్ధమా. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాలిహితం కోరి బౌద్ధమా. సమతా మమతా ప్రజ్ఞల తథాగత, సమతా మమతా ప్రజ్ఞల తథాగత, జీవన సన్మార్గపు జ్ఞాన ప్రబోధ. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాలిహితం కోరి బౌద్ధమా. మహామాయ శుద్ధోదన ముద్దుల తనయా, మానవత పరిమళించే మానవ రూపా. మహామాయ శుద్ధోదన ముద్దుల తనయా, మానవత పరిమళించే మానవ రూపా. హింసను విడిచి శాంతి మార్గం, జగతిని కాచి నీ జీవనయానం. హింసను విడిచి శాంతి మార్గం, జగతిని కాచి నీ జీవనయానం. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితం కోరి బౌద్ధమా. చిక్కుముడుల విప్పజూడ సాగిన పయనం, పరిశీలన అనుసరణల మేధోమదనం. చిక్కుముడుల విప్పజూడ సాగిన పయనం, పరిశీలన అనుసరణల మేధోమదనం. సత్యమే స్వప్నం, సంఘర్షణ నిత్యం, తృష్ణను తుంచే ఆ జ్ఞాన ప్రబోధం. సత్యమే స్వప్నం, సంఘర్షణ నిత్యం, తృష్ణను తుంచే ఆ జ్ఞాన ప్రబోధం. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితం కోరి బౌద్ధమా. మూఢత్వపు చీకటిలో ఉంది సమాజం, మంచేదో చెడు ఏదో కానని తత్వం. మూఢత్వపు చీకటిలో ఉంది సమాజం, మంచేదో చెడు ఏదో కానని తత్వం. కల్పిత సృష్టి అతీంద్రియ శక్తి, మానవ మేధే ఈ ప్రగతికి ఆది. కల్పిత సృష్టి అతీంద్రియ శక్తి, మానవ మేధే ఈ ప్రగతికి ఆది. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితం కోరి బౌద్ధమా. నడవాలి ప్రతి ఒక్కరు బుద్ధుడి మార్గం, శాస్త్రీయత ఆధారమైన మానవ ధర్మం. నడవాలి ప్రతి ఒక్కరు బుద్ధుడి మార్గం, శాస్త్రీయత ఆధారమైన మానవ ధర్మం, కులమత భేదం తెలియని వాదం, సకలాహితమే ఈ బౌద్ధం ధర్మం. కులమత భేదం తెలియని వాదం, సకలాహితమే ఈ బౌద్ధం ధర్మం. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితం కోరి బౌద్ధమా. ఈ నేలన నడయాడిన గౌతమా, ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితం కోరి బౌద్ధమా. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితం కోరి బౌద్ధమా. సమతా మమతా ప్రజ్ఞల తథాగత, సమతా మమతా ప్రజ్ఞల తథాగత, జీవన సన్మార్గపు జ్ఞాన ప్రబోధ. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితం కోరి బౌద్ధమా. మహామాయ శుద్ధోదన ముద్దుల తనయా, మానవత పరిమళించే మానవ రూపా. మహామాయ శుద్ధోదన ముద్దుల తనయా, మానవత పరిమళించే మానవ రూపా. హింసను విడిచి శాంతి మార్గం, జగతిని కాచి నీ జీవనయానం. హింసను విడిచి శాంతి మార్గం, జగతిని కాచి నీ జీవనయానం. ఈ నేలన నడయాడిన గౌతమా, విశ్వవాళిహితం కోరి బౌద్ధమా.
చిక్కుముడుల విప్పజూడ సాగిన పయనం, పరిశీలన అనుసరణల మేధోమదనం. చిక్కుముడుల విప్పజూడ సాగిన పయనం, పరిశీలన అనుసరణల మేధోమదనం. సత్యమే స్వప్నం, సంఘర్షణ నిత్యం, తృష్ణను తుంచే ఆ జ్ఞాన ప్రబోధం. సత్యమే స్వప్నం, సంఘర్షణ నిత్యం, తృష్ణను తుంచే ఆ జ్ఞాన ప్రబోధం.